కేటీఆర్ ఖమ్మంలో మాట్లాడుతూ కారు కూతలు కూస్తున్నటువంటి సందర్భంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న రోజులు స్వర్ణయుగం అంటున్నాడు. అలాంటి స్వర్ణయుగమే అయితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చాచి కొట్టి ఈరోజు మిమ్మల్ని ఫామ్ హౌస్కే పరిమితం చేసే సందర్భం ఎందుకు మర్చిపోతున్నావు అనే మాట సందర్భంగా మాట్లాడుతూ, మీరు అంత అద్భుతంగా పరిపాలిస్తే ఈ మిమ్మల్ని ఫామ్ హౌస్కే పరిమితం చేసినటువంటి సందర్భం, మాట్లాడితే బండ బూతులు నోటి నిండా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అక్కసు వెళ్ళగక్కేటువంటి ప్రయత్నమే తప్ప ఏ ఒక్కటి కూడా ప్రజలను ఆలోచింపజేసేటువంటి సూచన సలహా కానీ ప్రజలకు మేలు చేసే కార్యక్రమాన్ని ఒక్కటి కూడా అందించకుండా ఇంకా కేటీఆర్ గారు భ్రమల్లో బతుకుతూ ప్రభుత్వం మాదే ఉందన్నటువంటి ఆలోచనతో చేసేటువంటి ప్రయత్నమే తప్ప మరోటి కాదన్నమాట సందర్భంగా చెప్తూ, గాడిద విలువ తెలవాలి, గుర్రం విలువ తెలవాలని ఒక మాట, గాడిద విలువ కూడా తెలవాలి, గుర్రం విలువ కూడా తెలవాలంటున్నాడు. అవును, ఈ రాష్ట్రంలో గుర్రం విలువ తెలుసుకున్నాడు కాబట్టి మా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం, మిమ్మల్ని ఈరోజు ఇంట్లో కూర్చునబెట్టారు. మరి ఎవరు గుర్రము ఎవరేంటో ఈరోజు ప్రజలు తేల్చిన తర్వాత కూడా ఏ మాటలు మేము మాట్లాడి అడుగుతా ఉన్నా. ఈరోజు పరిగెత్తే గుర్రాన్ని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆపాలని చూస్తున్నారు. మీరు మా ముఖ్యమంత్రి రేసు గుర్రంలా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మీరు గతంలో కుంటి గుర్రంలాగా పరిపాలించాలని చూసేటువంటి సందర్భం ఈరోజు ప్రజలు గమనిస్తున్న చెప్పని మాట సందర్భంగా చెప్తూ, కేటీఆర్ గారి మధ్యలో అనేకమైనటువంటి సవాళ్ళు విసురుతున్నటువంటి సందర్భం. అరే మా ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రతిపక్ష నేతకు సవాల్ విసిరి రమ్మంటే వారు రాక, గతంలో ఏదో యువతకి ఈరోజు చెడు మార్గంలో పోకుండా ఉండడానికి చెప్పేటువంటి మార్గాలు చెప్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని చెప్పని ఈ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్న ప్రయత్నాన్ని ఈరోజు రాష్ట్ర యువకులు స్వాగతిస్తున్న వేళ, గతంలో వైట్ ఛాలెంజ్ ఈరోజు డ్రగ్స్ కు సంబంధించిన అంశంలో చర్చకు వచ్చినప్పుడు సవాల్ విసిరితే మా నాయకుడు వచ్చిన సందర్భంలో దాక్కున్నది ఎవరో ప్రజలకు తెలియదంటున్నారు. ఆనాడు ఎందుకు మీరు ఛాలెంజ్కు రానటువంటి మీరు ఈరోజు అవాకులు చెవాకులు పేలుతూ మాట్లాడేటువంటి వైనాన్ని మానుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా ముఖ్యమంత్రి సీఎం గారిని రికాల్ చేస్తారు ప్రజలు అని చెప్పని మాట్లాడు. పద్దెనిమిది మాసాల క్రితం ప్రజలు మిమ్మల్ని రీకాల్ చేసిండ్రు, ఇప్పుడు మిమ్మల్ని రిమూవ్ చేసేటువంటి సందర్భంలో ప్రజలు ఉన్నప్పుడు అసలు ఏమి మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడే మాటలు తప్ప వంద సీట్లు రాబో రోజుల్లో గెలుస్తామని చెప్పిన పకటి కళ్ళగట్టు. ఫామ్ హౌస్ లో కూర్చోండి తండ్రి, గెస్ట్ హౌస్ లో కూర్చోండి కొడుకు. ఇప్పటికే ఈ వందలో ఒకటి తర్వాత వచ్చే రెండు సున్నాలు మీకు వచ్చినాయి. ఇక రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీకు తగిన రీతిలో సమానం చెప్పేటువంటి సందర్భం రాబోతా ఉంది. ఇలాంటి పెడుసు మాటలు మా మానుకోమంటున్నాం. ఈరోజు మేము కూడా మాట్లాడచ్చు. పూజకు పనికిరాని పువ్వుల్లాగా మాట్లాడేటువంటి మాటలు ఒకటి కాదు, అనేకం మేము కూడా మాట్లాడడానికి, పెండ పైన తిరిగే పువ్వని పురుగని ఇవన్నీ కూడా మేము మాట్లాడడానికి సభ్యత అడ్డస్తని చెప్పి మాట్లాడిన మాట కూడా తప్ప మరొకటి కాదు. ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీ కుటుంబంలో కలహాల గురించి. మీ చెల్లెలే మీకు నాయకత్వ లక్షణాలు లేవని చెప్తే ముందు సరిదిద్దుకునే ప్రయత్నం చెయ్యి. నేను అనేక సందర్భాలు అన్నా, my dear daddy అంటూ డాక్టర్ రాసిన లేఖలో తండ్రి ఇంటికే పరిమితమవుతున్నాడని, ప్రజా సమస్యల పైన మాట్లాడలేకపోతున్నాడని, అంత చక్కటి బీసీ బిల్లు పైన మాట్లాడాల్సి ఉందని, ఎస్సీ వర్గీకరణ గురించి మా గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పండి. ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు నలుగురికే పరిమితమైంది, ఈ రోజు ఇద్దరికే పరిమితమవుతున్న వేల కుటుంబంలో కలహాలు స్టార్ట్ అయిందని చెప్పండి. ముందుగా మీ ఇంటిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయకుండా ఇంట్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ను బయటికి తీసుకొని వచ్చి మా ముఖ్యమంత్రి పై నోరు పారేసుకోవడం మానుకోవాల్సిందిగా ఈ సందర్భం చెప్తూ, ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూసిన తర్వాత బహుశా వెన్నులో వణుకు పుట్టినట్టున్నది. అందుకే ఈరోజు నోరు పారేసుకోవడం, ఈ నాలుక జారడం అనేది కనిపిస్తుంది తప్ప మరొకటి కాదు. ఈరోజు సంస్కారం లేని